Hi friends, welcome back to Sharmila. ఇక సోమవారం కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సరోజ పెళ్లి చూపుల్లో భాగంగా ఇక నాకు నా బావంటేనే ఇష్టం, చిన్నప్పటి నుంచి తన్నే ప్రేమిస్తున్నాను, నిజంగానంటే మీ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చిందని చెప్పేసి ఇక ధనరాజు నాకు మీతో పెళ్ళి ఓకే అని చెప్పేసి అంటే ఇక సరే నేను వెళ్తానని ఇక రిషి ఇక బామ్మ ఇద్దరు బయటకు అయితే వచ్చేస్తారు. ఇక సరోజ వసుధారని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటుంది కదా. ఇక నిజానికి లోపలికి వస్తే ఇక వసుధార ఇక రిషి ఇద్దరు కలిసే ఉన్నారన్న నిజం వాళ్ళిద్దరికి తెలిసిపోతే శైలేంద్రకి ఇక దేవయానికి ఇక మళ్ళీ అంటే సీరియల్ పొడిగించడానికి అవకాశం ఉండదు కదా, మళ్ళీ ఏదన్నా మర్డర్ ప్లాన్ ఇలాంటివి చేస్తారని చెప్పి ఇక వస్తారైతే చూడదనమాట. ఇక వీళ్ళిద్దరూ వచ్చేస్తూ ఉండంగానే ఇక టీ తాగుదాం సార్ అని చెప్పేసి ఒక టీ కొట్టు షాప్ దగ్గర ఆగుతూ ఉంటే ఇద్దరు వెళ్ళి టీ తాగుతూ ఉంటారు. ఇక టీ కప్ ఇస్తూ ఉంటే ఇలా కాదు షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఒకప్పుడు వీళ్ళు కాలేజ్ డేస్లో బయటికి వెళ్ళినప్పుడు కాఫీ టీ ఎలా తాగుతారు, సాసర్లో ఒకరు కప్పులో ఒకరు అలా తాగుతారు కదా, ఇక సేమ్ ఇక అలానే అన్నట్లు తాగుతూ ఉండంగానే ఇక వస్తారా డ్రెస్ మీద కొంచెం టీ అనేది పడుతూ ఉంటుందన్నమాట. మేడం చూసుకోవాలి కదా, చూసుకోకుండా ఎట్లా అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇక వీళ్ళు బయటకు వస్తారు కదా, ధనరాజు వీళ్ళంతా వచ్చేసి మామ అసలు ఏంటి మనం కళ నిజమా, రిషి బతికే ఉన్నాడా, అక్కడ ఉన్నంతసేపు నాకు చేతులు కాళ్ళు వణికిపోయాయి తెలుసా, అంటే నా గుండెల్లో మామూలుగా ఉందా, చెమటలు పట్టేసినాయిరా, అసలు ఇదేంటి, కాకపోతే వాడు రిషి కాడు, కావాలంటే చిన్నప్పటి నుంచి సరోజ అంటేనే ఇష్టం అని చెప్తున్నాడు, ఇక ఇక్కడే ఉండున్నాడు అని చెప్పేసి ఇక తనైతే ఇలా చెప్పుకుంటూ వస్తుంటే ఇక టీ కొట్టు దగ్గర వీళ్ళు ఉంటామని చూస్తుంది అనమాట. నాన్న ఆపు కారు ఆపు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వస్తారని చూపించరు, మనకేమో నిజంగా ఇక వస్తారని చూసేసారేమో అన్నట్లుగా చూపిస్తారు. ఇక వస్తారాకి ఇలా టీ ఇలా మీద పడడం వల్ల ఇక పక్కకి వెళ్ళి కడుక్కొచ్చుకోవడానికి పక్కగా వెళ్తుంది. ఇక తినైతే టీ తాగుతూ ఉంటాడు. చూడ్డానికి నిజంగా రిషిలాగా ఉన్నా కానీ ఆ క్యారెక్టర్ మాత్రం మొత్తం మాస్ క్యారెక్టర్, రిషి అయితే కాదు మామ అని చెప్పేసి అంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. చూడు మన మన రిషి ఎప్పుడన్నా ఇలా టీ కొట్టుల దగ్గర టీ తాగుతాడా, అసలు తన లగ్జరీ లైఫే వేరు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే పోనీ నాన్న ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, అసలే చాలా హెడేక్గా ఉంది అని చెప్పేసి పోనిస్తారు. ఇక ధనరాజ్ ఏమో నాకు సరోజ నా బాగా నచ్చింది, నేను ఎట్లాగైనా తన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి కూర్చుంటాడు. అరే నీ పెళ్లి పక్కన పెట్టరా, ముందు అసలు మేము పెద్ద సమస్యతో అలమటిస్తున్నాం అనేసి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ సరోజ పక్క నుంచి వచ్చి ఏంట్రా బుజ్జి నువ్వు నాన్నతో చెప్పావా, నాన్నకి ఎలా తెలుసా అని అంటే ఇక సరోజ వాళ్ళ నాన్న నువ్వెన్ని వేషాలన్నా వెయ్యి, నీతో మా నీకు మాత్రం ఆ రంగాన్ని ఇచ్చి చేసే ప్రసక్తే లేదు అని చెప్పి అబ్బాయికి నువ్వు నచ్చావంట అని చెప్పేసి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వస్తారా కూడా కడుక్కొని క్లీన్ చేసుకొని వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి ఏంటి సార్ ఇలా చేశారు అని చెప్పేసి, మీరేగా టీ తాగుదాం అన్నారు, మామూలుగా ఎవరి కప్పు వాళ్ళు తాగితే బాగుంటుందిగా, మరి షేర్ ఎందుకు ఇలా అన్నారు కదా అందుకు అలా జరిగిందని చెప్పేసి ఇక రిషి కూడా అయితే అంటాడనమాట. ఇక అప్పుడు కూడా ఒకవేళ నిజానికి చూస్తే ఈ వీళ్ళ వచ్చింది ఎక్కడో విన్నట్టుంది ఇందాక వాయిస్ అని లోపలికి వచ్చినప్పుడే చూస్తే తెలిసిపోయింది. ఇక అక్కడ చూడలేదు కాబట్టి ఇక్కడ కూడా చూసే అవకాశం అయితే ఉండదు. అలా వస్తారకు తెలియకుండానే ఇక వీళ్ళు రిషిని పిలిపించి ఇక ఇలా నాటకం ఆడాలి అన్నట్లుగా అయితే చేస్తారేమో. ఒకవేళ ఇప్పుడే కనుక వస్తారా చూసినట్లయితే ఈ నిజం తెలియకుండా ఈయనే రిషి సార్ అని ఎట్లా చెప్తుంది, అసలు తినే చాలా డౌట్గా ఉంది కదా, ఈ మెమరీ లాస్ అయ్యారు సార్కి ఏమీ గుర్తులేదు అని చెప్పి. ఒకవేళ ఇప్పుడు చూసినట్లయితే దేవయానిని ఇక శైలేంద్రని తన నుంచి ఎట్లా కాపాడుకోవాలి అని అసలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దనో ఏదో ఒకటి చెప్పి ఆపేసిద్ది కాబట్టి అసలు వస్తారు ఇప్పట్లో చూసే ప్రసక్తే ఉండదు. రిషి అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి వచ్చిన తర్వాత ఇక తనే చెప్పాలన్నమాట. ఇక ఏమనంటే సరోజని చూసుకోపోయడానికి వచ్చిన వాళ్ళు రిషి సార్ అని ఒకళ్ళు ఉన్నారంటే ఇక వాళ్ళు నన్ను ఇలా నటించమంటున్నారు, డబ్బు ఇస్తానంటున్నారు అనేసి ఇదంతా ఇక వస్తారా చెప్తే వస్తారా సరే సార్ వెళ్ళండి, మీరు ఎప్పటికప్పుడు నాకు కాల్ చేయండి, మీరు అక్కడ ఎలా ఉండాలో నేను చెప్తాను, మంచి పని చేయాలని ఇక అప్పుడు తినైతే చెప్పే అవకాశం అయితే ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.